నుంచి వెయిట్ చేస్తున్నాను. పంచి పంచి ప్రాబ్లం నాకు. ఆ, సరే సరే, పట్టుకో పట్టుకో పట్టుకో, నేను చేస్తాను. తాళాలు అందులో ఉన్నాయా? కాదు మరి అలాంటప్పుడు.
बोलो గణేష్ మహారాజ్ కి. రండి పిల్లలు, వస్తారా ఒక క్షణం ఇక్కడ. ఆ నలభైకి తేలేదు మరి ఇవ్వాలి. అది పక్కన పెట్టి నలభై నాన్న అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
మీరందరూ చాలా విషయాల్లో సంతోషంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. కానీ ఎప్పుడైనా మనకి దుఃఖం, బాధ వస్తే ఏం గుర్తు పెట్టుకోవాలంటే కొందరు మాతలను గుర్తుపెట్టుకోవాలి. అటువంటి మాతల్లో మన పక్కనే ఉన్న మాత ఎవరు? గోదావరి మాత. అలాగే మనం నుంచున్న మాత ఎవరు?
భూదేవి.
భూమాత. మనకి నాలుగు కాళ్ళ రూపంలో ఉండి అమ్మ తర్వాత అమ్మలా ఉండే మాత ఎవరు?
గోమాత.
మరి బ్యాగ్ ఇది నల్ల బ్యాగ్ తే భలేవాడు బుర్ర వాడుతున్నానా? మనకి డబ్బుల రూపంలో అవసరాలు తీర్చే మాత ఎవరు? జ్ఞాన రూపంలో మాత ఎవరు?
సరస్వతి.
బలాన్నిచ్చి తేజస్సునిచ్చి మనం ఇలా నడవడానికి మాట్లాడడానికి కారణమైన
అన్నపూర్ణ.
కదా. ఇవన్నీ మాటల కంటే పైన మనందరికీ ఈ లోకం, దైవం, పరతత్వం ఇలాంటి విషయాలు చెప్పేటువంటి మాతే వీళ్ళు చదివేది. ఏం చదువుతున్నారు?
వేదమాత.
గాయత్రి మాత.
వేదమాత.
వేదమాత. నానా వేదం అపౌరుషేయం అని పిలుస్తారు. అంటే ఏమిటి అర్థం?
అంటే ఎవరో రాయలేదు, ఎవరో రాయలేదు.
ఏం పేరు నీ పేరు?
కాశీ విశ్వనాథ్.
కాశీ విశ్వనాథ్ గీత బిగ్ హ్యాండ్. వేదో నిత్యమదీయతాం అంటే ఎప్పుడు ఉండేది. మనకి వేదం మరి తెలియదు కదా. మనకి వేదం తెలియకపోయినా వేద పండితుల్ని గౌరవించాలని తెలిస్తే మనం బుద్ధిమంతులం. ఎందుకని? జ్ఞానం ఎవరి దగ్గర ఉంటుందో వారు ఈ మానవ జన్మని సార్థకం చేసుకున్నట్టు. అంటే వేదం ఉంటేనే సరిపోదు, జ్ఞానం ఉంటేనే సరిపోదు. ఆ జ్ఞానాన్ని ఆచరణ రూపంలో ఆచరణ చేయాలి. ఆచరణ చేయాలంటే తెలియాలి కదా. శివరాత్రి నాడు భోజనం చేస్తారా?
చెయ్యరు.
ఎందుకు చేయరు?
ఉపవాసం.
ఎందుకు ఉపవాసం ఉండాలి
దైవం.
అంటే జ్ఞానం ఉన్నట్టే కదా. మరంత జ్ఞానం ఉన్న మనం మిగిలిన రోజుల్లో అలా ఎందుకు ఉండం? ఎందుకు ఉండమంటే మన సీనియర్స్ ఏం చెప్తే చేస్తుంటాం. సీనియర్స్ అంటే ఎవరు?
పెద్దవాళ్ళు.
పెద్దవాళ్ళు.
ఎవరు పెద్దవాళ్ళు?
ఏజ్లో పెద్దవాళ్ళు మీలాంటి అందరూ.
కాదు. మనందరికంటే పెద్దవాళ్ళు ఎవరంటే సీనియర్స్ అంటే మన ఇంద్రియాలు. మీ శరీరం వయసు ఎంత?
అరవై రెండు.
అరవై రెండు. మీ శరీరం వయసు ఎంత?
యాభై.
మరి మన సీనియర్స్ ఉన్నారే, వాటి వయసు చెప్పలేం. మన ఇంద్రియాలు. మన సెల్ ఫోను పాడైపోతే దాన్ని అమ్మేసో పడేసో ఇంకో ఫోన్ తీసుకుంటాం. మరి సిమ్ము ఈ సిమ్మే, అవునా? కాంటాక్ట్లు ఇవే కాంటాక్ట్లు, మళ్ళీ షిఫ్ట్ డేటా, అవునా? అంటే మనం ఏం మారుస్తున్నాం?
ఫోన్.
ఫోన్ మారుస్తున్నాం, సిమ్ము మార్చాం. ఇక్కడ సిమ్ అంటే ఆత్మ, అర్థమైందా?
ఏ.
సెల్ అంటే శరీరం. ఈ శరీరం పోద్ది, ఇంకో శరీరం వస్తుంది. సిమ్ము మారదు, అది అలా ప్రయాణం చేస్తుంటుంది. నువ్వు సెల్ కాదు, నువ్వు సిమ్ము. అది తెలుసుకోవడానికి కావాల్సింది దమ్ము. అది వీళ్ళ దగ్గర ఉంది. వేదం చెబుతుంది. వేదం ఘన జట అని రెండు పద్ధతుల్లో చదువుతారు. రావణాసురుడు రాక్షసుడు కదా, అతన్ని ఒకసారి జైల్లో పెట్టారు, తెలుసా మీకు? ఎవరు పెట్టారు జైల్లో తెలుసారా మీకు? నో నో నో, మీరెవరు చెప్పకండి. అతనికి వెయ్యి చేతులు.
కార్తవీర్యుడు.
ఎవరా చెప్పారు?
కార్తవీర్యుడు.
కార్తవ్య వీర్యార్జునుడు. అతను జైల్లో పెట్టాడు. నెల రోజులు జైల్లో ఉన్నాడు. ఈ జైల్లో ఉన్నప్పుడు ఖాళీగా ఉండకుండా సెల్ ఫోన్లు అవి లేవు కదా, అందుకని అతను ఆ సెల్లో ఉండి వేదాన్ని ఘన పద్ధతిలో ఉండేదాన్ని
ఘన చేసింది ఘన
ఘన చేసింది అతనే కదా.
ఘనం జట ఉండేవి ఘన చేసింది.
అంటే చదివే విధానాన్ని, అంటే ఎంత జ్ఞానం ఉండాలి ఎవరికి
రావణాసురుడు.
అంటే మన దేశంలో విలన్స్ కూడా జ్ఞానం ఉంది. ఇతర మతాల్లో హీరోలు అనుకునే వాళ్ళకి, దేవుళ్ళు అనే వాళ్ళకి కూడా జ్ఞానం లేదు. ఇప్పుడు అందరికంటే చిన్న పిల్లవాడు, ఏం పేరు నాన్న నీ పేరు? నువ్వు రోహిత్. నువ్వు రోహిత్, మా ఫ్రెండ్ పురోహిత్. నిజం రా, నిజం, సరదాగా అంటున్నాను నువ్వు, నిజం కూడా. గంగాధర శాస్త్రి నా ఫ్రెండే. సరే, విషయం ఏంటంటే ఇదే, ఇది మామూలుగా మార్గశీర్ష మాసం డిసెంబర్ కదా. ఇప్పుడు మనం మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి అడగచ్చా? మామిడి చెట్టు నుంచి ఏ కాయలు వస్తాయి? ఎప్పుడు అడగాలి?
వైశాఖ మాసంలో.
కొట్టండమ్మా చప్పట్లు.
అది వేదం చదువుకున్న చిన్న విద్యార్థికి ఈ జ్ఞానం ఉంది. మరి కాలం కాని కాలంలో వెళ్ళి అంజూరు చెట్టు దగ్గరికి వెళ్ళి I want fruits అన్నాడు ఒకడు. ఇది టైం కాదురా లపూట్, you never get fruit. వాడు గాడ్. అది వెరీ సాడ్. అదవుతుందా? ఎప్పుడు ఏది అడగాలి, ఎవరిని అడగాలో తెలియనటువంటి వాళ్ళు గాడ్ ఎలా అవుతారు? కాలం తెలియాలా? అందుకని మనకి అంత విజ్ఞానము మన భూమిలో ఉంది. ఇప్పుడు వీళ్ళంటే ఏదో వేదం చదువుతున్నారు, వీళ్ళకి తెలుసు. నేను ఒక పదం చెబుతాను ఉపనిషత్తుల్లోది, సగమే చెబుతాను, మీరు చెప్పకండి, వాళ్ళు చెప్పేస్తారు. మీరు చెప్పడం గొప్పే ఉంది కదా. మీరు నేను పోనీ అందరూ చెప్పేయండి, నేను సగం చెప్పగానే మిగిలిన సగం. సర్వే జన, తర్వాత ఏంటి, తర్వాత ఏంటి, తర్వాత ఏంటి, ఎలా చెప్పారు వీళ్ళంటే ఇక్కడ వేద పాఠశాలలో కూర్చుని చదువుకున్నారు, మీరేం కూర్చుని చదవలేదే.
సర్వే సుఖినో భవంతు.
ఎలా ఎలా చెప్పారు? ఎలా చెప్పారంటే అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలని మనం కోరుకుంటున్నాం కదా, అది మన బ్లడ్లో ఉంది, అది మన హెడ్లో ఉంది, ఈ మడ్లో ఉంది. మడ్ అంటే మట్టి. కాబట్టి సర్వే జన అని చెప్పేటువంటి సనాతన ధర్మాన్నే మనం పాటించాలి, ఆచరించాలి.
సుఖినో భవంతు.
అంతేగాని మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయండి, అక్కడ రాస్తా రాయలు, నీ బతుకంతా స్పాయిల్, పాస్టర్ గారు రాయలు, అదవుతుందా? కాబట్టి నొప్పులు రాకుండా శరీరం ఉండదు, నిప్పులు లేకుండా పొగ ఉండదు. అదవుతుందా? నొప్పులు తెప్పులు బాడీకి వస్తాయి. మీ తాత ముత్తాతలు, మా తాత ముత్తాతలు, వీళ్ళ తాత ముత్తాతలు అందరూ నరకానికి వెళ్ళిపోతారని చెప్పే పనికి మాల ఎడారి మతాలనే అక్కడ ఏ సైన్సు సెన్సు లేదు. మీరు రేపు పొద్దున్న ఇరవై ఐదో తారీఖు రెండు రోజులు పోతే అప్పుడు ఎవరో పాసిపోయిన కేకులు ఇస్తారు, మీరు కూడా ఈ అని తినేయకూడదు. తీసుకోండి కేకులు, తీసుకుని వన్ మినిట్ అని లోపలికి వెళ్ళి చక్కగా బెల్లం మొక్కో అరటిపండు ఇవ్వండి.
వాళ్ళు తీసుకోరుగా.
నువ్వెందుకు తీసుకుంటావు మరి?
తీసుకో, మేము కూడా తీసుకో.
వాళ్ళు తీసుకోరని ఈ విషయం నీకు తెలుసు కదా. వాళ్ళది అక్కడ పెట్టి లోపలికి వెళ్ళి బెల్లం మొక్క తెండి. వాళ్ళు ఇచ్చింది ఒక్కడ అది తీసుకుంటే ఇది తీసుకుంటాం, లేకపోతే నీ పాసిపోయిన కోకు నీ ఫేస్ మీద కొట్టుకుని పోవని చెప్పాలి. Give respect.
Take the respect.
మీ ఊరికి మా ఊరు ఎంత?
మా ఊరికి
నా భాషలో చెప్పనా? I call you అండి టిల్ you call me అండి. If you say ఆరా, I will say పోరా, నాట్ రారా. అర్థమైందా? కాబట్టి మనం ఇతర మతాలను గౌరవించాలా వద్దా? గౌరవించాలి. ఎప్పుడు? వాళ్ళు కూడా గౌరవిస్తే. అర్థమైందా? ఇప్పుడు వెళ్ళరావే, ఏం పేరు?
రమేష్ అండి.
మీ నాన్నగారు ఉన్నారా? ఇప్పుడు ఈ రమేష్ చిన్న పిల్లోడు అనుకుందాం, ఈయన్నే అడిగాం మీ నాన్నగారు ఉన్నారా అని. ఈ పిల్లోడు నాన్నగారు లోపల ఉన్నారండి అని చెప్తాడు. ఇలాంటి ప్రశ్న కాకుండా మీ నాన్నగారు ఉన్నారా అనే ప్రశ్న ఇంకోలా అడగచ్చు. ఎలా? ఎరా నీ అమ్మమ్మోడు ఉన్నాడా? ఇది కూడా ప్రశ్నే. కానీ మొదటి ప్రశ్న నోటితో సమాధానం చెప్పాలి, రెండో ప్రశ్నకి దాంతో చెప్పాలి. అర్థమైందా? కాబట్టి మనం కూడా గౌరవిద్దాం. ఎప్పుడు
ఎలాంటి గౌరవించడం
ఎంత గౌరవిద్దాం? ఎంత గౌరవిస్తే అంత.
అంత ఇచ్చాడు.
మన రాముణ్ణి, కృష్ణుణ్ణి, వినాయకుణ్ణి వాళ్ళు ఎంత గౌరవిస్తే వాళ్ళ దాన్ని కూడా అంతే గౌరవిద్దాం.
మనం అంత గౌరవం.
మన భగవద్గీతని, భాగవతాన్ని వాళ్ళు ఎంత గౌరవిస్తే మనం కూడా అంతే గౌరవిద్దాం. అంతేగాని రాసుకుని పూసుకుని ఆ దరిద్రం వైపుకి వెళ్ళకండి. ప్రపంచ నాశనానికి ఎడారి మతాలు పనిచేస్తున్నాయి, ప్రపంచ శాంతికి భారతదేశం పనిచేస్తుంది. సర్వే జన సర్వే జన సర్వే జన జై శ్రీరామ్. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. శ్రీ రాధా గోవింద భగవాన్ కి, శ్రీ పద్మావతి బాలాజీ భగవాన్ కి. గోవిందా గోవిందా. నాన్న దించి నాన్న ఇంగ్లీషే కావాలనుకుంటే ధర తల్లి ఎలా ఏం పేరు?
కౌస్తుభ.
కౌస్తుభ. ఎంత మంచి పేరండి, మంచి పేరు కదా బాబు, భలే పెట్టారు.
మీ
ఎవరు పెట్టారు నీ పేరు? డాడీ పేరు ఏం పేరు? అమ్మ పేరు ఏం పేరు? మంచి పేరు పెట్టారు అమ్మ నాన్న, చప్పట్లు కొట్టండి. ఇంగ్లీషే వెరీ గుడ్.
ఇగోండి,
పని మంచి పనివాడు
మంచి పని, నిజంగా మంచి పనివాడే అండి.
అంటారు అంటే బుర్ర బుర్ర ఉన్నాడని.
అదే
నాన్న అందరికీ ఇంగ్లీషే కావాల్సిన వాళ్ళకి అది ఇవ్వండి, తెలుగే కావాల్సిన వాళ్ళకి నేను ఇస్తాను, మిగిలినవన్నీ ఇచ్చేయండి.
తెలుగు అండి, మాకు తెలుగు అండి, తెలుగే ఉండండి.
చూడండి, వద్దా ఇంగ్లీష్ ఎవరికి?
ఎవరికి వద్దండి, అందరికీ తెలుగు.
ఎవరికి ఇంగ్లీష్ అవసరం లేదా? రైట్, లోపల పెట్టి అందరికి తెలుగు అంటే నువ్వు అక్క ఇద్దరు ఇచ్చేయండి, ఇచ్చేయండి.
వాళ్ళకి ఇచ్చి వాళ్ళందరికీ ఇచ్చి వాళ్ళకి ఇచ్చాను, వాళ్ళకి ఇచ్చి ఒకటి
ఇంగ్లీష్ ఎవరికి అక్కర్లే కదా? అందరు చెప్పండి హరే కృష్ణ. నాన్న ఇంటికి కూడా చెప్పండి తీసుకోండి. ఈ మంత్రం రోజు జపం చేయండి. పొద్దున్న లేచాక బొట్టు పెట్టుకున్నాక, స్నానం అయ్యి బొట్టు పెట్టుకున్నాక సూర్యుడికి నమస్కారం పెట్టిన తర్వాత తినండి. అంతేగా రాత్రి వేసుకున్న నైన్
మీకు కూడా
మరి ఒళ్ళు మండిపోతే వస్తాయి నైటీ బ్యాచ్లు, నైంటీ బ్యాచ్లు.
అందరికీ
అదవుతుందా? స్నానం చేయకుండా వంట చేయకండి. గోదావరి పక్కన పుట్టి గొడ్డు గొడ్డిపోయానా నీళ్ళు? స్నానం చేయడానికి బద్ధకం. వేడి నీళ్ళతో చేయి. గర్భగుడిలోకి వెళ్తారా ఎవరు పడితే వాళ్ళు?
వెళ్ళరా.
కిచెన్ కూడా అంతే. మా గురుగారు చెప్పారు, that kitchen is extension of the గర్భగుడి అన్నారు. అర్థమైందా? అన్నపూర్ణాదేవి. అందుకని స్నానం చేసి సూర్యుడికి నమస్కారం పెట్టి దీపం పెట్టి బొట్టు పెట్టుకుని కిచెన్లోకి వెళ్ళండి, వంట చేయండి. ఎవరొద్దన్నారు? రాత్రి తొందరగా నిద్రపోండి, ఫేస్బుక్ ఫేస్ మీద పడేసి.
వాడు చూడేటో చూపిస్తున్నాడు.
అర్థమైందనా?
ఆయనకి ఇచ్చాను.
పిల్లలకు వంట చేయాలి కాదని చెప్పను, కానీ స్నానం చేసి చక్కగా మంత్రం అనుకుంటూ చేయండి.
ఇచ్చేస్తున్నాను.
మరొకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే హర హర మహాదేవ.
హరే కృష్ణ.
నాన్న చాలా సంతోషం. మీరందరూ ముందుగానే మీకు ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఇవాళ ఇరవై రెండు కదా, ఇంకా ఆరు రోజులు మేసేయండి.
ఉహు.
ఇరవై తొమ్మిది వరకు మేసేయండి, ముప్పై మూసేయండి. ఎవరన్నా అడ్డు వస్తే వేసేయండి. ఏమన్నా అర్థమైందా? ఇదిగో ఇది బృందావనం ప్రసాదం నాకండి.
వాసన
ముందు వేద పండితులతో ప్రారంభిద్దాం. నాన్న వేదంలో ఏదో ఒక పని చదవండి, ఈ లోపల చదవండి. ఏం చదువుతారు? ఒకటి చదువుతూ ఉండండి, ఏదో ఒకటి చదువుతూ ఉండండి.
ఓం అథ పురుషో హ why నారాయణో కామయత ప్రజాసృజేయేతి నారాయణాత్ ప్రాణో జాయతే మనః సర్వేంద్రియాణి చ త్వం వాయుర్జ్యోతిరాపః పృథివీ విశ్వస్య ధారిణి నారాయణాత్ బ్రహ్మా జాయతే నారాయణాత్ రుద్రో జాయతే నారాయణాదింద్రో జాయతే నారాయణాత్ ప్రజాపతయః ప్రజాయంతే నారాయణాత్ ద్వాదశాదిత్యాః రుద్రావసవः సర్వాణి చ సందాగుంసి నారాయణాదేవ సముత్పద్యంతే నారాయణాత్ ప్రవర్తంతే నారాయణే ప్రలీయంతే.
కాలు తాగుతుందా?
ఓం అథ నిత్యో నారాయణః బ్రహ్మా నారాయణః శివశ్చ నారాయణః శక్రశ్చ నారాయణః ద్యావా పృథివ్యో చ నారాయణః కాలశ్చ నారాయణః దిశశ్చ నారాయణః ఊర్ధ్వశ్చ నారాయణః అధశ్చ నారాయణః అంతర్బహిశ్చ నారాయణః నారాయణే వేదగో సర్వం యద్భూతం యచ్చ భవ్యం.
గణేష్ రే వీడియో వీడియో తీ, వీడియో అట్నే
నిర్వికల్పో నిరాఖ్యాతశుద్ధో దేవ ఏకో నారాయణః తద్వితీయోऽస్తి కశ్చిత్ ఏవం వేద స విష్ణురేవ భవతి స విష్ణురేవ భవతి.
అట్నే పక్కన నుంచో, స్వామి పక్కన నుంచో, వీడియో తీ.
ఓమిత్యగ్రే వ్యాహరేత్ నమైతి పశ్చాత్ నారాయణాయేత్యపరిష్టాత్ ఓమిత్యేకాక్షరం నమైతి ద్వే అక్షరే నారాయణాయేతి పంచాక్షరాణి ఏతద్వై నారాయణస్యాష్టాక్షరం పదం యో వై నారాయణస్యాష్టాక్షరం పదమధ్యేతి
ఏ ఊరమ్మా? ఎవరున్నారు? సాయంత్రం హిందూ సమాజంలో కార్యక్రమం, సామవేదం షణ్ముఖ సత్యం వస్తాను.
ఏవం వేద ప్రత్యగానందం బ్రహ్మపురుషం ప్రణవస్వరూపం అకార ఉకారమకారేతి
ప్లీజ్.
నాగరాజు గురుగారు
స్థానేకదా సమవర్తతే తతోమితి
పిల్లలు పాపం వాడు ఒంటి గంట నుంచి వెయిట్ చేస్తున్నారు.
ఓం నమో నారాయణాయేతి మంత్రోపాసకః వైకుంఠభువనలోకం గమిష్యతి
ఒకసారి
రండి.
తదిదంబరం పుండరీకం విజ్ఞానఘనం తస్మాత్ తదితావన్మాత్రం
నా ఫోన్ ఎవరు ఇచ్చాను బాబు.
ఫోన్లు ఎవరో
బ్రహ్మణ్యో దేవకే పుత్ర బ్రహ్మణ్యో మధుసూదన సర్వభూతస్థమేకం నారాయణం కారణరూపమకార పరబ్రహ్మో ఏతద్సర్వజాయతే ప్రాతరధీయానో రాత్రికృతం పాపన్నాశయతి సాయమధీయానో దివసకృతం పాపన్నాశయతి మాధ్యందనమాదిత్యాకృతపాధీయాన పంచపాతకోపపాతకాత్రముచ్యతే నారాయణ పుణ్యం లభతే నారాయణ సాయుధ్యమవాప్నోతి ఏవం వేద నానాభవతు
సర్వభూతస్థమేకం నారాయణం కారణరూపకార పరబ్రహ్మో ఏతద్సర్వజాయతే ప్రాతర్ధీయానో రాత్రికృతం పాపం నాశయతి సాయమధీయానో దివసకృతం పాపం నాశయతి మాధ్యందినమాదిత్యానః పంచపాతకోపపాతకः ప్రముచ్యతే సర్వమేవ నారాయణ సాయుధ్యమవాప్నోతి య ఏవం వేద తేజస్యనావధీతమస్తు ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
నాన్న, మేము పిల్లల్ని వెయిట్ చేస్తూనే ఉన్నాం ఒంటి గంట నుంచి.
అయ్యా
రండి నాన్న ప్లీజ్.
రండి రండి, బేగ రండి, ఇలా రండి
నాకు మళ్ళీ సామవేదం వారు మళ్ళీ యానం వెళ్ళాలి నాన్న.
బావగారు. నువ్వు బావగారు
నా ప్రయాణం అప్ టు యానం, అంతవరకు ఈ గానం.
వాడు బయటికి వెళ్ళాలా?
రండి నాన్న ప్లీజ్.
ఇగో
తల్లు పిల్లలు మీరు కూర్చోబెట్టి వెళ్ళండి, నేను వచ్చేస్తాను.
వెళ్ళు, ఇగో
ఒక సెకండ్ రండి,
అంతేనా?
ఇగో వెళ్ళండి.
మళ్ళీ మా
నా సంగతి బాగా తెలుసు.
గణేష్
ఇలాంటి అవకాశం రాదు,
ఈ పక్క
ప్లీజ్ నాన్న.
మనకి దొరకడమే కష్టం.
అట్లానే కాదు, వారు కార్యక్రమాలు ఉంటాయి కదా.
నాన్న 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 అయిందిరా నాన్న ప్లీజ్ నాన్న. పాపం పిల్లల్ని ఒంటి గంట నుంచి వెయిట్.
అవును కరెక్టే. వాళ్ళు మళ్ళా
నీ పేర్రా అమ్మా?
అక్షిక
హన్సిక. తల్లి తల్లి మీ పిల్లలు
తీసావరా?
వద్దు బా, తీసాను బాబాయ్.
నాన్న పిల్లలు గాజులేవి?
ఓకే రైట్ కానీ
ఇదేదో మాట ఏదో ఒకటి వేసుకుంది మొత్తానికి, అది అక్కడ లేవు నాన్న. మూడు విషయాలు మర్చిపోకూడదు, చెప్పండి అందరూ. కట్టు, బొట్టు, జుట్టు.
కట్టు బొట్టు జుట్టు.
అప్పుడే హిట్టు, లేకపోతే పట్టు. నాన్న హన్సిక ఏమనుకోకు నాన్న. అమ్మ మధు మధు వెళ్దామా నాన్న? బ్యాగ్ తెస్తున్నారా? నాన్న నీ వయసు ఎంత?
ఇందాక చెప్పినట్టు.